ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా ఓటు అనేది టీఆర్ఎస్ పార్టీకి.
ఎందుకు?
ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్, బీజేపీ అనేది అవి సెంట్రల్ పార్టీసు, అవి నేషనల్ పార్టీసు. అంటే ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్లో పార్లమెంట్లో మన గురించి మన గల మన గలం వినిపేయాలన్నా, మన తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం గురించి కొట్లాడాలన్నా సరే ఈరోజు ఈరోజు పార్లమెంట్లో మన నాయకులు ఉండాలి, మనకు సంబంధించిన నాయకులు ఉండాలి. అందులో ఉద్యమ పార్టీ అయినటువంటి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన పార్టీ నాయకులు పార్టీ నాయకులను ఈరోజు ఎంపీ ఎంపీ ఎలక్షన్స్లో గెలిపించుకునే పూర్తి బాధ్యత ఈరోజు మనకు ప్రతి ఒక్క తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలకు అందరికీ ఉంది. ఎందుకంటే మన గురించి పార్లమెంట్లో కొట్లాడేది బీజేపీ నాయకులు కాదు, మన గురించి పార్ మన హక్కుల కోసం పార్లమెంట్లో కొట్లాడేది కాంగ్రెస్ నాయకులు కాదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకి అక్కడ లోపాయికార ఒప్ప ఒప్పందం అని ఉంటుంది. అంటే ఈరోజు పార్లమెంట్లో మన గలం వినిపించాలన్నా, మన కోసం కొట్లాడాలన్నా, అక్కడున్న నాయకులను ఎదిరించి మాట్లాడాలన్నా ఆ సత్తా కేవలం పా ప్రాంతీయ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణ రాష్ట్రం ఎంపీలకు మాత్రమే ఉంటుంది.
సో మీ సైడ్ ఎట్లా ఉంది గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ టాక్?
మా సైడ్
ప్రచారానికి వస్తుర్రా?
ప్రచారానికి వస్తారు, ప్రచారానికి వస్తారు.
పబ్లిక్ పాల ప్రజాపాలన అంటూ వస్తున్నారు.
ఈరోజు ప్రజాపాలన అంటే జనాలకు అర్థమైంది. ప్రజాపాలన అంటే ఏంటిదంటే ప్రగతి భవన్ ముందున్న గేట్లను తీసేసుకునే ప్ర ప్రజాపాలన. కాంగ్రెస్ పార్టీ గేట్లు ఎత్తుడు ప్రజాపాలన. లేకుంటే ఏదో కాళేశ్వరము కావాలని కాళేశ్వరంలో నీళ్లు రాకుండా, కాళేశ్వరంకు నీళ్లు రాకుండా ఏదో చిన్న మరకం చూపెట్టే ఇప్పుడు మొత్తం ఇది పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తుంటే దాన్ని ప్రజాపాలన. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చూపిస్తున్నారు కదా, అది ప్ర ప్రజాపాలన. ఈరోజు అక్రమాలు అక్రమాలు చేసిన వ్యక్తులను బయటకు తీసుకున్నారు, దాన్ని ప్రజాపాలన. అంటే జనాలు ప్రజాపాలన అంటే మాకేదో చేస్తాడు కాంగ్రెస్ ప్రభుత్వం, మాకేదో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మాకేదో చేస్తారని చెప్పేసి జనాలు ఊహించుకున్నారు. కానీ ప్రజాపాలన అనేది ఎట్లున్నది, దాన్ని కూల్చగొట్టుడు, దీన్ని కూల్చగొట్టుడు. మన అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ వేయలే, అది ప్రజాపాలన అంటారా దాన్ని? అంటే ఈరోజు తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు, అందరూ ఆలోచిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే పరిస్థితి ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కూడా, రేవంత్ రెడ్డి గారిని మరియు నాయకులను ప్రతి ఒక్కరిని ఈరోజు ప్రజలు అడుగడుగునా క్వశ్చన్ చేస్తున్నారు ఎక్కడ వెళ్ళినా సరే.
సో ఇప్పుడు ఒకవైపు చూసుకుంటే ధరలు అయితే విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి బయట, ఏ ధరలు చూసినా కూడా. అవన్నిటిని కంట్రోల్ రావాలంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే మంచిగా ఉంటుందండి?
ఈరోజు ధరలు కంట్రోల్ అంటే ఈరోజు తెలంగాణ ప్రజలకు అందరికీ చెప్పేది ఒకటే, ఈరోజు ఒక ఐటెం మీద ధర పెంచిండు, లేకపోతే గ్యాస్ ధర పెంచిండు, లేకపోతే పెట్రోల్ ధర పెంచిండు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఈ రెండు ప్రభుత్వాలు అంటే ఈ రెండు ప్రభుత్వాలు ప్రజలకు సంబంధించి అంటే ప్రజలకు ఆదాయం వచ్చేది లేకపోతే ప్రజలకు బెనిఫిట్ చేసే ప్రభుత్వాలు అయితే కావు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే అక్కడ ఉన్న బీజేపీ కానీ, రెండు ప్రజలను అంటే ప్రజలను ఉద్దేశించి తీసుకునే నిర్ణయాలు ఉండే వాళ్ళ దగ్గర. అంటే నేనేం చెప్తున్నా అంటే ఈరోజు పెరిగే ధరలు పెరిగే ధరలు కానీ పెరుగుతున్న మన కాలం కాలాన్ని బట్టి ఈరోజు ప్రతిదాన్ని అంటే ఒక సమస్య ఉంది, ఆ సమస్యను ఎలా పరిష్కరి పరిష్కరించాలనేది స్టే స్టేట్ మరియు సెంట్రల్ పార్టీస్ అని లోపాయికార ఒప్పందంలో భాగంగా వాళ్ళు మన నెరవేర్చారు. అంటే ధరలు ధరలు పెరుగుతున్నాయి అంటే మనకు కావాల్సిన ధరలైనా వాళ్ళు పెంచరు. మన పత్తి ధర, మన మిర్చి ధర, అంటే మనం పండించిన పంట ధర వాళ్ళు పెంచించే పెంచే ప్రయత్నం అనేది ఉండదు. అంటే ఆ ధరలు పెరగాలన్నా ఈరోజు మనకు నిత్యావసర సరుకుల మీద పెరిగిన ధరలు కానీ, లేదా మనం పండించిన పంట మీద ధరలు పెరగాలన్నా, మనకు ఎంతో కొంత ఆదాయం రావాలన్నా, రైతులు బాగుపడాలన్నా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారు బీఫామ్లు ఇస్తున్నటువంటి ఎంపీలను మనం గెలిపించుకుందాం. మన తరపున ఉంటారు, మన అనుకుంటారు, కేంద్రంలో కొట్లాడతారు. ఇక్కడున్న వాళ్ళు కూడా, ఇక్కడున్న నాయకత్వం కూడా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా కొట్లాడతారని నేను తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా ఖాళీ అయిపోతుంది. సో వేరే వేరే ఇతరత్ర ఇక్కడ గెలిచిన నాయకులు కూడా వేరే ఇతరత్ర పార్టీలకు వెళ్తున్నారు. సో అధికారం ధ్యేయంగా వేరే పార్టీలలోకి వెళ్ళిపోతున్నారు. సో అధికారంలో ఉన్న పార్టీల వైపే మొగ్గు చూపుతున్నారు. సో ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీయే ఉండదనేసి కొంతమంది అంటున్నారు.
ఈరోజు అనేటోళ్ళు భ్రమలు ఉన్నారు, వాళ్ళకు లోక జ్ఞానం అనేది లేదు. ఎందుకంటే ఈరోజు మా కేసీఆర్ గారు వందల వేల లక్షల మంది కార్యకర్తలను తయారు చేసిళ్ళు. ఈరోజు ఒక ఎమ్మెల్యే పోతే ఏం ఫరక్ లేదు మాకు. ఆ ఎమ్మెల్యే కింద పది మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇది ఒక ఉద్యమ పార్టీ. కేసీఆర్ గారు ఈరోజు ఒక్కొక్క కార్యకర్తను ఒక కార్యకర్తను గ్రౌండ్ లెవెల్ నుండి తయారు చేసిండు. ఈరోజు కార్యకర్తలు ఎవరు పోతలేరు, కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం నాయకులు పోతలేరు. టీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు కానీ టీఆర్ఎస్ పార్టీ మీద తెలంగాణ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం కాపాడే నాయకులు ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇంకా స్టిల్ ఉన్నారు. అంటే వాళ్ళేదో భవిష్యత్తులో పార్టీ అనేది ఆగమైపోతుంది, పార్టీ అనేది ఖాళీ అయిపోతుంది. ఈరోజు భవిష్యత్తులో మీ పార్టీలు మనుగడ లేకుండా ఉంటాయి, మీ పార్టీలు ఖాళీ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ గారి హయాంలో, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో నికార్సైన తెలంగాణ కార్యకర్త, నికార్సైన తెలంగాణ బిడ్డ స్టిల్ ఈరోజు కేసీఆర్ గారు వెంట ఉన్నారు, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వెనుక ఉన్నారు వింటున్నారు. ఎందుకంటే మన కోసం కొట్లాడేది టీఆర్ఎస్ పార్టీ నాయకులే అని చెప్పి ప్రతి ఒక్కరికి, జనాలకు, సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ బెదిరింపులకు భయపడి ఈరోజు మీ పార్టీలో చేర్చుకుంటున్నారు అంతే తప్ప.
సో అందరికీ తెలిసిన మార్పు ఎందుకు కోరుకున్నారు మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్స్లో?
నిజం చెప్పాలంటే ఈరోజు జనాలు మార్పు కోరుకున్నారు. మార్పు ఎందుకు కోరుకున్నారంటే వాళ్ళు బోగస్ మాటలు విని, సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలు నమ్మి, అంటే ఏంటంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారికి ఇచ్చినాం, ఒకసారి ఈ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి పాలన విని, గుంపు మేస్త్రి ఏదైతే హామీలు ఇచ్చిండు, ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అంటే నెరవేరని హామీలు, బడ్జెట్లో లేని హామీలు. ఈరోజు ఆ నాలుగు వందల ఇరవై హామీలకు నువ్వు బడ్జెట్లో ఏం పెట్టినావు, ఎన్ని లక్షల కోట్లు పెడతావు, అంటే తెలంగాణకు వచ్చే ఆదాయం ఎంత, తెలంగాణ నుండి సెంట్రల్ గవర్నమెంట్ పోయే ఆదాయం ఎంత, అంటే ఒక పరిజ్ఞానమే లేదు. అంటే కంప్లీట్ కంప్లీట్ క్లియర్ పిక్చర్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్కు మన తెలంగాణ రాష్ట్రం మీద నాలుగు కోట్ల ప్రజల మీద లేదు. అంటే ఏంటంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఈరోజు జనాలను మభ్యపెట్టి ఆరు గ్యారెంట్లు గ్యాస్ సిలిండర్ అని, నిరుద్యోగ భృతి అని, ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి, ఈరోజు ఆడపిల్లలు స్కూటీ ఇస్తామని చెప్పేసి, అంటే కొన్ని నెరవేరే నెరవేరని హామీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అంటే జనాలను మోసం చేసింది. జనాలను మార్పు దేని కోరుకున్నారు?
అంటే ఏదో జనాలు కోరుకున్నారు మార్పు. అంటే ఎలాంటి మార్పు కోరుకున్నారు? ఓకే, కాంగ్రెస్ పార్టీకి వస్తే మా ఇంటికి స్కూటీ వస్తుంది, మా ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, మా ఇంట్లో పింఛన్ వస్తాయి నాలుగు వేల రూపాయలు, మాకు రైతు బంధు పదిహేను వేల రూపాయలు పడతాయి, నా ఇంట్లో కొడుకు జాబ్ చేసుకుంటాడు, ఈరోజు నాకు సకాలంలో నీళ్ళు వస్తాయి, ఈరోజు నాకు కరెంట్ అని ఇరవై నాలుగు గంటలు ఉంటుంది అని చెప్పేసి
అవన్నీ ఈ నాలుగు నెలల కాలంలో జరిగినాయా? వంద రోజుల్లోనే ఈ హామీలన్నింటినీ నెరవేరుస్తామని ఇప్పుడు సీఎం పదవిలో కూర్చున్నారు.
జరగలే జరగలే. ఈరోజు వన్ ఈరోజు వంద రోజుల ఈరోజు ప్రజలకు జనాలకు తెలంగాణ సమాజానికి నేను చెప్పేది ఒకటే, ఈరోజు వంద రోజుల వంద రోజుల పాలనలో జరిగింది ఏంటంటే గుంపు మేస్త్రి ఒక ఆదాయాన్ని నింపుకున్నాడు.
అన్ని హామీలు అయిపోయినాయి.
ఈరోజు కేంద్రంలో ఉన్న ఈరోజు ఢిల్లీలో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్లకు సూట్ కేసులు మోసే ప్రయత్నం. ఈరోజు మనకు హెలికాప్టర్లో ఏరోప్లేన్లలో పోయి వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ కాళ్ళు మొక్కి సూట్ కేసులు ఒక వాటా షేర్ చేసుకునే పరిస్థితి వచ్చింది తప్ప ఈరోజు ఏ హామీలు ఏ హామీ కంప్లీట్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు ఏ హామీ తెలంగాణ ప్రజలకు ఈరోజు మన ఇంట్లోకు మీరు మీరు ఒకసారి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు నేను చెప్పేది కాదు, మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఏదైతే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేరుస్తున్న గుంపు మేసి ఏ హామీ మనకు వచ్చింది? పింఛన్ వచ్చిందా నాలుగు వేలు, రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? ఇంకేం రైతు బంధు పదిహేను వేల రూపాయలు పడ్డాయా? ఏమొచ్చింది అంటే ఏం మార్పు వచ్చిందంటే వాళ్ళు ఏం చేంజెస్ తీసుకొచ్చిందంటే కరెంటు పోతుంది, నీళ్ళు వస్తలేవు. మనకి ఏమొచ్చిందంటే ఇందిరమ్మ రాజ్యాన్ని చూపెడుతున్నారు. ఇందిర కాంగ్రెస్ అంటేనే కరువు, కరువు అంటేనే కాంగ్రెస్. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే జన జనాలు కోరుకునే ఇంద్ర ఎలాంటి ఇందిరమ్మ రాజ్యాన్ని? కరెంటు లేని ఇందిరమ్మ రాజ్యం, నీళ్లు లేని ఇందిరమ్మ రాజ్యం, రెండు వేల ఐదు వందలు పింఛన్ లేని ఇందిరమ్మ రాజ్యం. ఈరోజు విద్యార్థులకు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ సమాజ సమాజానికి ఉపయోగపడని ఇందిరమ్మ రాజ్యం ఎందుకు? దేనికి? తెలంగాణ సమాజానికి, విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఈరోజు నీ కోసం కొట్లాడిన ప్రజలకు, నీ కోటేసి నిన్ను గెలిపించిన ప్రజలకు ఉపయోగపడే ఇందిరమ్మ రాజ్యం ఎందుకు?